ఎక్కుతావు మరి సన్ రూఫ్కి? ఏ ఎక్కువ, ఏం కాదు.
ఎప్పటికన్నా తీసుకుంటే ఇలాంటి కారు తీసుకోవాలని ఒక డ్రీమ్ ఉంది. నెక్స్ట్ ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలి. అది కూడా ఇల్లు అయితే నెక్స్ట్ కారే.
Hello, hi, this Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 25. అందరు ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నామంటే. సో మేమైతే ఇప్పుడు వేములవాడ నుండి మా మర్దల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇది ఎక్కడో కాదండి, కరీంనగర్ అన్నమాట. అందుకని చెప్పేసి కరీంనగర్ దగ్గర ఒక విలేజ్. సో వెళ్తూ వెళ్తూ మరదల్ని కలిసి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. సర్ప్రైజ్ అని అనుకున్నారు, అస్సలు కాదు, ఎందుకంటే ముందే అనేసుకున్నాం కాబట్టి.
ఛాన్స్ అయినా.
కాదు. రిషి ఇటు చూడు. రిషి, రిషి అల్లుడు. ఈ డాగ్ నేమ్ వచ్చేసి జెస్సీ అంట. దీనికి మా తమ్ముడు తీసుకొచ్చాడు ఈ డాగ్ని. యాక్చువల్గా అయితే నాకు యానిమల్స్ అంటే నాకు అస్సలు ఇష్టం, అందులో డాగ్స్ అంటే అస్సలు నచ్చదు. కానీ మా మరదలకి చాలా ఇష్టం అంటే చాలా ఇష్టంగా చూసుకుంటుంది దాన్ని. నాకు చూడ్డానికి అయితే ఓకే, క్యూట్గా అనిపించింది. బట్ మనకు యానిమల్స్ అసలు నచ్చవన్నమాట. ఎప్పుడు ఇష్టం పెరుగుద్దో నాకైతే తెలీదు. ఇప్పటికైతే
ఏంటి లుక్ మ్యాచ్ చేసిన సేమ్ శారీలోనే అని అనుకోకండి. మా మరదల వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నమాట. ఒక్క నిమిషం చూసి కొట్టకు, సరేనా? సో ఇప్పుడు మా మరదల వాళ్ళది హోమ్ టూర్ చూపిస్తాను. పాతిల్లు, కొత్తిల్లు. కొత్తిల్లు లైట్గా చూపిస్తా, పాతిల్లు అయితే పూర్తిగా చూపిస్తా. వీళ్ళు గొడవ పడుతున్నారు ఫ్రెండ్స్, ఒక్క నిమిషం.
ఈ హౌస్ వచ్చేసి మా మరదలు వాళ్ళు కడుతున్నారు. సో విలేజ్లోనే డబుల్ బెడ్రూమ్ అన్నమాట. సో G+1, గ్రౌండ్లో డబుల్ బెడ్రూమ్ ఉంది అండ్ పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఒకసారి మీకు చిన్నగా లిటిల్ బిట్ హోమ్ టూర్ చూపిస్తాను చూడండి. ఇంకా బయట కార్నర్లో కూడా ఒక వాష్రూమ్ వస్తుంది స్టెప్స్ కింద. అండ్ డబుల్ బెడ్రూమ్ అన్నమాట. కాకపోతే కొంచెం అంటే ఎక్కువ స్పేస్, కాకపోతే పొడవులో కట్టారు. ఇది అంతా కిచెన్ అండి. This way టోటల్గా కిచెన్ ఉంది. ఇదంతా హాల్ అండ్ ఇది పూజ గది. సో దీని సైడ్ నుండి వెళ్తే కనుక మనకు డబుల్ బెడ్రూమ్స్. ఇది ఫస్ట్ రూము. సో దీనికి కామన్ వాష్రూమ్ లేదు. సో సెకండ్ బెడ్రూమ్కి అయితే కామన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో ఫైనల్గా అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి హౌస్ అనేది ఒక డ్రీమ్ ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే మా మరదలు కూడా కట్టేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తొందరలోనే గృహప్రవేశం కూడా ఉంటుంది. అది ఎప్పుడు ఏంటని తెలియదు, కానీ సమ్మర్లో అయితే కన్ఫామ్గా ఉంటుంది. సో క్లియర్గా చెప్పారన్నమాట. సో పైన కూడా స్టెప్స్ ఉంటే పైన కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది.
ఇప్పుడు ఉంటే లేదు కదా.
ఒక్కొక్కసారి తెచ్చుకొని తింటా, అట్లా ఏం లేదు.
మా మరదలు మా కోసం బిర్యానీ ఆర్డర్ పెట్టింది. బద్ధకం వండడానికి బద్ధకం అయ్యి బిర్యానీ ఆర్డర్ పెట్టి దాన్ని పెద్ద వండేసినట్టు ప్రిపేర్ చేస్తుంది. దేనికి?
నేను చేస్తే మంచిగా అవుతుంది ఫ్రెండ్స్, అందుకనే ఆర్డర్ పెట్టాలి. ఆర్డర్ నేను చేస్తే మంచిగా అవుతుంది. సో అందుకనే నేను మళ్ళీ తింటారో తినలేదో అనేసి నేను అందుకనే ఇలా పెట్టినాను.
అది. నాకు వీడియో తీయవా? స్టార్ట్ చేసి ఉంచు. అది ఓకే అయిందా? సౌండ్ చేయకు ప్లీజ్.
గిలో గిలో నాటం రమ్మా.
సో ఇది రిషి బాబుది సైకిల్ అన్నమాట. నాకు తెలియదు, మా వరదలు చెప్పింది కాబట్టి చూపిస్తున్నా. అక్కడ మా కోసం బిర్యానీ వండకపోయినా బయట నుండి బిర్యానీ ఆర్డర్ పెట్టి వండినట్టు బిల్డప్ ఇస్తూ మరి బిర్యానీ అక్కడ ఎక్కడెక్కడ క్లీన్ చేసి పెడుతుంది. వీళ్ళు కొత్త హౌస్ కడుతురు కాబట్టి ఇక్కడ అంతా కొంచెం గందరగోళంగా ఉంది. నేను ఇది రావడం సెకండ్ టైం. మా అల్లుడిది ఫస్ట్ బర్త్డే టైంలో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఇది వాళ్ళ బెడ్రూమ్, మా మరదల్ది మా తమ్ముడిది బెడ్రూమ్ అన్నమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు నీట్గా పెడుతుందని, చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన, కానీ ఇల్లు మొత్తం ఇంత పెట్ట పెడుతుందని అస్సలు అనుకోలేదు. అప్పుడు వచ్చినప్పుడు ఇదంతా హౌస్ ఉండే, పాత ఇల్లు ఉండే. సో తర్వాత ఈ ప్లేస్ మొత్తాన్ని ఓన్ హౌస్ వాళ్ళు కట్టేసుకుంటున్నారు అన్నమాట. సో కింద డబల్ బెడ్రూమ్ అండ్ పైన డబుల్ బెడ్రూమ్. చాలా చాలా బాగుంది హౌస్, నేను చూపిస్తాను.
జెస్సీ.
జెస్సీ ఇంకా వేరే నేమ్ దొరకలేదు. అది ఎవరు
టామీ పెడదాం, టామీ.
ఏదైనా టోనీ, కిట్టు, లస్సీ అలాంటివి పెట్టాలి. జెస్సీ అనేది ఓల్డ్ నేమ్ కదా. క్రిస్పీ, షైనీ, సిల్కీ, చోటు. ఆయన పెట్టుకుంటాడు మీ అల్లుడు. ఏమన్నాడు కదా పిల్లవాడు. నా అవతారం చూడు ఎంత ఘోరంగా ఉంది.
నీ లెగ్ పీస్.
ఇదిగో నా లెగ్ పీస్. ఫస్ట్ టైం ఎత్తుకుంటా తెలుసా నేను డాగ్. బాయ్ అత్త, బాయ్ చెప్పు అత్త, బాయ్. ఎప్పుడు వస్తుంది అత్త అడుగు. హైదరాబాద్ ఉప్పల్ ఎప్పుడు వస్తుంది అడుగు. బోడుప్పల్ ఎప్పుడు వస్తుంది అడుగు.
పెద్ద బండి కడి చేస్తా. చాలు చాలు చాలు. ఏ లే, నేను గదే కడి చేస్తా చెప్పే.
అయ్యో మా కుక్క, బాయ్ బాయ్.
కారుకు వీడియో తీసుకుంటాను.
ఎక్కుతావు మరి సన్రూఫ్కి? ఏ ఎక్కువ, ఏం కాదు.
ఎప్పటికన్నా తీసుకుంటే ఇలాంటి కారు తీసుకోవాలి, అది ఒక డ్రీమ్ ఉంది. నెక్స్ట్ ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలి. అది కూడా ఇల్లు అయితే నెక్స్ట్ కారే.
తెలుసు తెలుసా నేను యూట్యూబర్ అని.
Bye Bye bye.
bye bye. ఏ తీసుకో.
చూసారు కదండి, ఫైనల్గా అయితే మా మరదలు వాళ్ళ ఇంటి దగ్గర ఇలా అయితే టైం స్పెండ్ చేసాం. చాలా happy moment and new car అన్నమాట. అరౌండ్ 30 lakhs వరకు పడ్డది అన్నారు. సో నాకు కూడా ఇలాంటి కార్ అనేది ఒక డ్రీమ్ ఉంది. అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో తెలియదు. త్వరలోనే ఫుల్ఫిల్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఫైనల్గా అయితే వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసిన స్వీట్ మెమరీస్ అయితే ఎప్పటికీ మర్చిపోము. ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాము ఇంటికి.
సో మా మరదలు వాళ్ళ ఇంటి నుండి ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే సర్ప్రైజ్ ఏం కాదు, అది ఎక్స్పెక్ట్ చేసింది. కాల్ చేసి పిలిచారన్నమాట. సో మేము వేములవాడకి వెళ్తాం పిక్ చూసి. ఏదైతే ఎంత ఇంత లాంగ్ డిస్టెన్స్లో నా బెస్ట్ మరదలు కలవడితే హ్యాపీగా అనిపించింది. టైం స్పెండ్ చేసాము, కమ్మగా బిర్యానీ తిన్నాము. ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాం అన్నమాట. ఇప్పుడు 6 అవుతుంది. మేబీ వెళ్ళేసరికి 9 అవుతుందా? 8 ఆర్ ట్రాఫిక్ను బట్టి 8:30 అటు ఇటుగా అయితే అయిపోవచ్చు. సో కన్నగడైతే బ్యాక్ సైడ్ ఉన్నాడు, ఇంకా మనం పడుకోబెట్టాలి. అయితేనే ఫస్ట్ నాకు పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. సో ఫైనల్గా this is the video. మా మరదల వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.